ఎన్నికల్లో పోటీ చేయాలంటే డబ్బు ఖర్చు పెట్టాల్సిందే అని అంటున్నారు జనసేన అధినేత Pawan Kalyan. ఎస్, భీమవరం జనసేన మీటింగ్లో పవన్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. జీరో బడ్జెట్ పాలిటిక్స్ work out అవ్వవు. నేను ఎప్పుడూ డబ్బు లేకుండా రాజకీయాలు చేయాలని అని చెప్పలేదు. ఎన్నికల్లో పోటీ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా డబ్బు ఖర్చు పెట్టాల్సిందే. ఆ ఓట్లు కొంటారో లేదో మీ ఇష్టం, కానీ కనీసం భోజనాలైనా పెట్టించాల్సిందే అని అంటున్నారు Pawan Kalyan. ఇప్పటికైతే అందరం ఇలాంటి అబద్ధపు లోకంలోనే బతుకుతున్నాం. భవిష్యత్తులోనైనా ఈ రాజకీయాలు మారితే మంచిది అంటున్నారు Pawan Kalyan.
చెప్పలేదు బాబు, జీరో బడ్జెట్, డబ్బులు లేకుండా రాజకీయం చేయాలని నేను ఏ రోజున చెప్పలేదు. ఎలక్షన్ కమిషన్ కూడా ఈ రోజున 45 లక్షలు పెంచింది ఖర్చు. ఎవరికి భోజనాలు పెట్టకుండా రాజకీయం చేసేద్దామంటే కుదరదు. భోజనాలు, కనీసం భోజనాలు పెట్టాలి. నా మీద వస్తారు అభిమానం. నేను నాయకులందరికీ మొన్న ఒకసారి చెప్పాను, డబ్బులు ఖర్చు పెట్టాల్సిందే, ఓట్లు కొనాలా లేదా అనేది నేను చెప్పను ఎప్పుడు. అది మీరు నిర్ణయాలు తీసుకోండి, బాగా పనిచేయండి. అసలు ఓట్లు కొనలేని పరిస్థితికి ఉంటే సంతోషం. అది మనందరం ఏంటో ఒక అందమైన అబద్ధంలో బతుకుతున్నాం. దేశం అంతా అందరూ వేలకు వేల కోట్లు ఖర్చు పెడతారు, కానీ ఎవరు మాట్లాడరు దాని గురించి. అందరూ సైలెన్స్ చెప్పి అలా కూర్చుంటారు. అంత ఫాల్స్ సొసైటీ అయిపోయింది. నాకు కూడా అన్నీ తెలుసా, నీకు కామం కూర్చొని చూస్తాను, నేను కూడా చూడాల్సి వస్తుంది. భవిష్యత్తులో ఇది మారాలి. కనీసం 2029 ఆ తర్వాత వచ్చే ఎన్నికలు కానీ ఇంకొక 10 years తర్వాత అయినా సరే అసలు ఓట్లతోటి డబ్బులతోటి ఓట్లు కొనాల్సిన అవసరం లేని రాజకీయం రావాలి. అప్పుడు నిజమైన అభివృద్ధి ఉంటుంది.